రాష్ట్ర స్థాయి క్రీడల్లో ఉత్తమ ప్రతిభ కనపరిచి పతకాలు సాధించిన జిల్లా రెవెన్యూ ఉద్యోగులను జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అభినందించారు. అనంతపురంలో ఈ నెల 7వ తేదీ నుండి 9వ తేదీ వరకు జరిగిన 7వ రాష్ట్ర స్థాయి రెవెన్యూ క్రీడలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలలో tirupati జిల్లా రెవెన్యూ ఉద్యోగులు డిప్యూటీ తహసీల్దార్ సురేంద్ర, డిప్యూటీ తహసీల్దార్ జయరాజ్ క్యారమ్స్ నందు ప్రథమ స్థానం మరియు మ్యూజికల్ చైర్స్ నందు పుత్తూరు తహసీల్దార్ కార్యాలయం టైపిస్ట్ మాధవి ద్వితీయ స్థానం సాధించారు. పతకాలు సాధించిన వీరిని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మరియు జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ అసోసియేషన్ జిల్లా ప్రెసిడెంట్ శివప్రసాద్, జిల్లా కలెక్టర్ వీరికి స్పోర్ట్స్ కిట్ అందించారు. జిల్లా కలెక్టర్ పతకాలను సాధించిన వారిని అభినందిస్తూ తదుపరి రెవెన్యూ క్రీడల్లో మరిన్ని పతకాలు సాధించాలని, క్రీడల వలన ఉద్యోగులకు పని ఒత్తిడి నుంచి ఉపశమనం కలుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమం నందు ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ అసోసియేషన్ జిల్లా ప్రెసిడెంట్ శివప్రసాద్, రాష్ట్ర కార్యదర్శి అశోక్ రెడ్డి, జిల్లా జనరల్ సెక్రటరీ గోపీనాథ్ రెడ్డి, జిల్లా కోశాధికారి రూప్చంద్, క్రీడా మరియు సాంస్కృతిక సెక్రటరీ దిలీప్ మరియు tirupati కలెక్టరేట్ శాఖ ప్రెసిడెంట్ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.